నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. గోదావరిఖని ప్రెస్ మీట్లో ఎమ్మెల్యే కూనంనేని, హనుమాన్ పూజలో ఎమ్మెల్యే మక్కాన్ సింగ్, సింగరేణి స్టేడియంలో జీఎం చింతల. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Godavarikhani పారిశ్రామిక ప్రాంతంలో హనుమాన్ జయంతి వేడుకలను భక్తులు భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తూ ఉన్నారు. హనుమాన్ దేవాలయాల్లో ప్రత్యేక పూజలను నిర్వహించారు. స్థానిక మార్కండేయ కాలనీలో ఈరోజు హనుమాన్ టెంపుల్లో హనుమాన్ జయంతిని పురస్కరించుకొని రామగుండం శాసనసభ్యుడు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, మనాలి ఠాకూర్ దంపతులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. రామగుండం నియోజకవర్గ ప్రజలకు సేవ చేసే శక్తి ఇవ్వాలని, నియోజకవర్గ ప్రజలంతా సుఖశాంతులతో ఉండాలని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఆలయ కమిటీ సభ్యులు తదితరులు ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ వేడుకలను పురస్కరించుకొని R G one general manager Chintala Srinivas వివిధ డిపార్ట్మెంట్ అధికారులతో కలిసి జవహర్లాల్ నెహ్రూ స్టేడియంను సందర్శించారు. ఏర్పాట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా జీఎం చింతల శ్రీనివాస్ మాట్లాడుతూ, రేపు సాయంత్రం స్టేడియంలో ఫుడ్ కోర్ట్ స్టాల్స్, ప్రముఖ కళాకారులచే ధూమ్ధామ్ కనుల విందు చేసే తెలంగాణ కల్చరల్ షో నిర్వహిస్తున్నామని, ఈ కార్యక్రమం విజయవంతం చేయడానికి కృషి చేయాలని పిలుపునిచ్చారు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలను కన్నుల పండుగ జరగాలని, ఆహ్లాదకర వాతావరణం తలపించే విధంగా ఏర్పాట్లు ఉండాలని, ఎలాంటి ఇబ్బందులు అసౌకర్యాలు కలగకుండా ప్రతి ఒక్కరూ వేడుకలను విజయవంతం కావడంలో కృషి చేయాలని అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో అధికారులు రామ్మోహన్, సిహెచ్ లక్ష్మీనారాయణ, కిరణ్ బాబు, వరప్రసాద్, ప్రభాకర్, జితేందర్ సింగ్, బంగారు సారంగపాణి తదితరులు ఉన్నారు. సేవాస్ఫూర్తికి నిలువుటద్దంగా చేయూత కార్యాలు నిర్వహించడం అభినందనీయమని పలువురు పేర్కొన్నారు. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ రామగుండం నియోజకవర్గ యువజన విభాగం అధికార ప్రతినిధి బూర్గు వంశీకృష్ణ తన పుట్టినరోజున మహత్కార్యాన్ని చేపట్టారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో నిస్సాయ ఆశ్రమ కేంద్రంలో పేద పిల్లలకు పాకెట్ మనీ అందించారు. ఈ కార్యక్రమంలో జంగంపల్లి పోషం, వెంకట్రెడ్డి తదితరులు ఉన్నారు.
ఒక గొప్ప కార్యము, పుణ్యకార్యము, మహత్తరమైన కార్యక్రమం. బీఆర్ఎస్ నేత, యువజన విభాగానికి సంబంధించినటువంటి నేత బూర్గు వంశీకృష్ణ జన్మదినం ఈరోజు.
ఆయన లోకల్లో లేకపోయినప్పటికీ ఆయన సేవా సంకల్పాన్ని, మానవతా దృక్పథాన్ని ప్రకటించినటువంటి ఒక గొప్ప యువకుడు. సాధారణంగా ఈయనకి ఇది కొత్త కాదు, అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉండడం జరుగుతుంది. తన పుట్టినరోజున ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలి, మహత్తరమైన కార్యక్రమం చేయాలి, ఇతరులకు స్ఫూర్తి కావాలి అనేటువంటి ఒక సంకల్పంతో వంశీకృష్ణ ఈరోజు ఒక మంచి పుణ్యకార్యానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈరోజు నిస్సాయిల ఆశ్రమ కేంద్రంలో ఒక చక్కటి కార్యక్రమానికి ఆయన శ్రీకారం చుట్టాడు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో ఇక్కడ ఉన్నటువంటి నిస్సాయిలకు ఎవరికైతే ఆకలి అవసరమో, ఎవరైతే ఆకలితో ఉంటారో వాళ్ళకు కొంత పాకెట్ మనీని ఇవ్వడం జరిగింది. మరి శాశ్వతంగా వాళ్ళు ఇచ్చే అతను ఇచ్చేటువంటి పాకెట్ మనీ వాళ్ళు కలుపు నింపకపోవచ్చు, కానీ ఈ కార్యక్రమం స్ఫూర్తిగా ఉంటుందనేటువంటి సంకల్పంతో వంశీకృష్ణ ఈరోజు ఈ అందరికీ వీళ్ళందరికీ పిల్లలకు పెద్దలకు ఈరోజు పాకెట్ మనీ ఇవ్వడం జరుగుతుంది. ఈ సందర్భంగా మనం ఒకసారి గట్టిగా చెప్పడం ద్వారా మనం వంశీకృష్ణకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేద్దాం. మరి.
కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో గెలవడానికి, ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి సిపిఐ కారణమని, సిపిఐ బలంతోనే కాంగ్రెస్ పార్టీ విజయం పొందిందని, సింగరేణిలో శ్రీధర్ కార్యనిర్వాహకములో జరిగిన అవినీతి భాగోతాల మీద సిట్టింగ్ జడ్జితో విచారణ జరపాలని కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు అన్నారు. గోదావరిఖనిలోని సింగరేణి ఎల్లందు క్లబ్లో జరిగిన ప్రెస్ మీట్లో కూనంనేని మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో ఏఐటీసీ నేతలు వాసిరెడ్డి సీతారామయ్య, మడ్డి ఎల్లాగౌడ్, కె స్వామి, ఆరెల్లి పోషం తదితరులు ఉన్నారు.
ఇప్పుడు ఈ కౌన్సిల్ మొదటి సమావేశం ఇక్కడ గోదావరి కన్లో ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో ముఖ్యంగా సింగరేణిలో ఎన్నికలు జరిగి గుర్తింపు సంఘంగా ఏఐటీసీ గెలిచిన తర్వాత సింగరేణి యాజమాన్యం గుర్తింపు సంఘం పత్రాలు ఇవ్వడానికి ఆలస్యం చేసింది. దానికి కారణం ఏంటంటే ఆర్ఎల్సీఏ ఇవ్వాలని కంపెనీ, కంపెనీ ఇవ్వాలని ఆర్ఎల్సీకి ఒక నెల నలభై ఐదు రోజులు అట్లా వాళ్ళు ఆలస్యం చేశారు. ఆ తర్వాత ఆర్ఎల్సీ సింగరేణి ఇవ్వాలని రాసిన తర్వాత సింగరేణి యాజమాన్యం రాష్ట్ర ప్రభుత్వానికి రాసింది. వాళ్ళ నుంచి పర్మిషన్ రావడానికి ఆగింది, అట్లా లేట్ అయింది. ఈ లోపల ఎలక్షన్ల కోడ్ రావటం దీనివల్ల ఆగిపోయింది. జూన్ నాలుగో తారీఖు తర్వాత ఇస్తామని సింగరేణి యాజమాన్యం చెప్పారు. సరే, కొంత ఆలస్యం జరిగింది. అయినప్పటికీ కూడా మేము కార్మికుల సమస్యల మీద ఎప్పటికప్పుడు యాజమాన్యం దృష్టికి తీసుకుపోతున్నాం. గుర్తింపు సంఘంగా వాళ్ళ పత్రం ఇవ్వకపోయినా మేము సమస్యల దృష్టికి తీసుకుపోతున్నాం. కొన్ని కొన్ని పరిష్కారం కూడా ఈ మధ్యకాలంలో జరిగినాయి. ముఖ్యంగా దాదాపు ఆరేడు సంవత్సరాలుగా పెండింగ్ ఉన్నటువంటి డిపెండెంట్కి వయసు ము ముప్పై ఐదు సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాలు పెంచాలనేది మేము మా గౌరవ అధ్యక్షులు సాంబశివరావు గారి ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి సింగరేణి సీఎంఎం దృష్టికి తీసుకుపోయినప్పుడు అంగీకరించారు. ఈ ఎలక్షన్లు కూడా అయిపోయిన తర్వాత సర్క్యులర్ ఇస్తామన్నారు. అట్లాగే మైనింగ్ స్టాఫ్, ట్రేడ్స్మెన్లు మెడికల్ అన్ఫిట్ అయితే సర్ఫేస్లో అదే పని సేమ్ జాబ్ ఇవ్వాలి. గతంలో ఏఐటీసీ గుర్తింపు సంఘంగా ఉన్నప్పుడు ఉండే, అంటే పది సంవత్సరాల నుంచి సింగరేణిలో ఇవ్వలేదు. హెడ్ ఓవర్మెన్ అన్ఫిట్ అయినా కూడా పోయి జనరల్ మజూర్గా చేశారు. అటువంటిది గత రెండు నెలల క్రితం ఇవాళ సింగరేణి యాజమాన్యం ఇంటర్వ్యూ పెట్టి మళ్ళీ గతంలో అన్ఫిట్ అయి జనరల్ మజూర్గా చేస్తున్నటువంటి ఓవర్మెన్లు, సర్దార్లు, చార్జర్లు, ఫోర్మెన్లకి అదే పని మళ్ళీ సర్ఫేస్లో ఇవ్వటం అనేది జరిగింది. అట్లాగే సిబిఎస్ఈ సిలబస్ సింగరేణిలో పెట్టాలని మేము కార్మిక యాజమాన్యం దృష్టి తీసుకుపోతే దానిపైన ఇప్పుడు శాంక్షన్ చేశారు. పర్మిషన్ సెంట్రల్ గవర్నమెంట్కి రాశారు. బహుశా ఈ అకాడమిక్ ఏరియాలో రాదు, నెక్స్ట్ అకాడమిక్ ఏరియా వరకు వస్తుంది. గోదావరి కల్లో ఒకటి, శ్రీరాంపూర్లో ఒకటి సిబిఎస్ఈ సిలబస్ తోటి సింగరేణి స్కూల్స్ నడిపిస్తాం, ఆ స్టాండర్డ్తో నడిపిస్తామని చెప్పేసి కూడా యాజమాన్యం చేశారు.
ప్రాముఖ్యత కలిగిన ఘట్టాలు జరగబోతున్నాయి. రేపు దశాబ్ది ఉత్సవాలు, నాలుగో తారీఖున పార్లమెంట్ ఎన్నికల ఫలితాలు. ఇది రాష్ట్రానికి సంబంధించి, అది దేశం మొత్తానికి సంబంధించిన అంశం. ఈ దశాబ్ది ఉత్సవాలకు సంబంధించి ఈ దశాబ్దిలో మనం ఏ ఎందుకొరకు తెలంగాణ ఉద్యమం చేశాము, సాధించుకున్న తెలంగాణ కొరకు ఎంతమంది బలిదానాలు చేశారు, వారి ఆశలు ఆకాంక్షలు ఈ పదేళ్ల కాలంలో నెరవేరాయా, ఇవన్నీ కూడా చర్చలకు వచ్చినాయి. ప్రజలు తీర్పు ఇచ్చారు. ఇంకా లోతుగా చర్చ జరగాలి. ప్రజలు తీర్పిచ్చారు, వాళ్ళు ఓడించారు. ఏ ఏ కారణాలతో ప్రజలు వాళ్ళని తిరస్కరించారు, ఏ ఏ తప్పులు వాళ్ళు చేశారు, అవన్నీ కూడా ఇప్పుడు ఈ కొత్త ప్రభుత్వం గమనంలో తీసుకుని అటువంటి తప్పులు పునరావృతం కాకుండా ప్రజల ఆకాంక్షలు నెరవేరే విధంగా నూతన తెలంగాణని తిరిగి తెలంగాణని మరలా పునర్నిర్మాణం చేసుకోవాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉంది. పునరుత్తేజంతో పునర్నిర్మాణం చేసుకుని తద్వారా అన్ని రంగాల్లో కూడా, ఎందువల్లంటే ఇప్పుడున్నటువంటి ఉత్సాహం వేరు, బాధ్యత వేరు. ఈ బాధ్యతలో ఈ కొత్త ప్రభుత్వం విజయవంతం కావాలని చెప్పి నేను మీ ద్వారా కోరుతా ఉన్నాను. ఎందుకనంటే అసలు ఇవాళ తెలంగాణ ధనిక రాష్ట్రమా, పేద రాష్ట్రమా, అప్పుల రాష్ట్రమా అర్థం కావట్లేదు. వాస్తవంగా లోతుకెళ్ళి విశ్లేషణల గణాంకాల్లోకి వెళితే ఇది పేద రాష్ట్రంగా కనపడతా ఉంది, ధనిక రాష్ట్రంగా లేదు. ఆస్తులు ఉండొచ్చు, కానీ ఆస్తులు ఫలితానికి అక్కరకు రాని ఆస్తులు అవి. ఒక్కొక్క రంగాన్ని మీరు తీసుకుంటే ఏ రంగం కూడా సంతృప్తికరంగా లేదు. సింగరేణిలో చాలా ఆస్తులు ఉన్నాయి మనకి, చాలా ఆదాయం లాభాలు కూడా ఉన్నాయి. కానీ సింగరేణి కార్మికులకు ఒక ఇల్లు ఉండదు. సింగరేణి కార్మికుడికి వాడు రిటైర్మెంట్ అయ్యి జబ్బు చేస్తే దాన్ని పట్టించుకునే పరిస్థితి లేదు. సింగరేణి కార్మికుల పిల్లలు సరైన చదువులు చదువుకునే పరిస్థితి లేదు. ఏదో ఉన్నాము, తిన్నాము, బతికాము, ఈ పద్ధతుల్లో ఈ సింగరేణి. సింగరేణి మీద నేను అసెంబ్లీలో కూడా ఆనాడు రేజ్ చేశాను. దాదాపు వేల కోట్ల రూపాయల కుంభకోణం ఇక్కడ జరిగింది సింగరేణిలో. శ్రీధర్ అనే ఆయన ఎన్నేళ్ళు, పదేళ్ళ తొమ్మిది పదేళ్ళు సిఎండ్ఎండిగా ఉండి ఇష్టానురాజ్యంగా దోపిడీ తను చేశాడు. నల్ల మరలా ఈ దోపిడీ చేయటంలో పాలకులు పంచను కూడా చేరాడు, వాళ్ళను కూడా ఇందులో పాత్రధారులు చేశాడు. అందువలన ఇవాళ సింగరేణిని మళ్ళీ బాగు చేయాలంటే సింగరేణికి రావాల్సిన బకాయిలు ఏంటి, సింగరేణి ఆర్థిక పరిస్థితి ఏంటి, అవన్నీ లేకుండా సింగరేణి బతకదు. అందువల్ల మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం ఈ పదేళ్ల కాలంలో, ఎందుకంటే ఇది మన కొత్త తెలంగాణకే ఇది గుండెకాయ సింగరేణి. ఈ సింగరేణిలో ఈ పదేళ్ల కాలంలో జరిగినటువంటి కుంభకోణాలు కానీ, ఆర్థిక అవకల అవకతవకలు కానీ, ఆర్థిక నష్టాలు కానీ, అదేవిధంగా అధికార దుర్వినియోగం కానీ, దాన్ని మరలా ప్రభుత్వం ఏ విధంగా దుర్వినియోగం చేసింది, సింగరేణిని ఒక రాచరికంలాగా చేసుకుని దీన్ని ఒక తమకు సంబంధించిన డబ్బులు ప్రసాదించేటువంటి ఒక అడ్డలాగా చేసుకుని అన్ని అంశాలపైన ఖచ్చితంగా విచారణ చేయాల్సిన అవసరం ఉంది. న్యాయమూర్తితో విచారణ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఒక సీ మాకు బలం ఉండి కూడా మా బలానికి తగ్గట్టుగా ఎన్నికల్లో పోటీ చేయలేకపోతున్నాం. వాస్తవంగా బలానికి తగ్గట్టుగా చేయలేకపోతున్నాం. ఇవాళ మీరు రాసుకోండి, ఆన్ రికార్డ్ చెప్తున్నా, కాంగ్రెస్ ఏమన్నా గెలిచిందంటే అది కమ్యూనిస్ట్ పార్టీ బలం సపోర్ట్తోనే గెలిచింది. మొన్న గెలిచిన ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎంపీ స్థానాలు ఏమైనా గెలిచి గెలవబోతున్నా కమ్యూనిస్ట్ పార్టీ సపోర్ట్తోనే గెలవబోతుంది. అందువలన కమ్యూనిస్ట్ పార్టీగా మేము రానున్న నాలుగున్నర ఏళ్లలో, ఇప్పటికి నాలుగు ఐదు ఐదారు నెలలు అయిపోయింది, అలాగే జమిలి ఎన్నికలు వస్తాయి బహుశా, ఖచ్చితంగా మేము కొంత స్ట్రాటజీ ఫామ్ ఫామ్ చేసుకుంటున్నాం. ఆ ప్రకారంగా ఒక పాతిక ముప్పై స్థానాలు బలమైన స్థానాలు గుర్తించి ఇప్పటి నుంచే దాని వైపున పెద్ద ఎత్తున దాన్ని నిర్మించుకుంటూ నిలబెట్టుకుంటూ ఎన్నికల్లో డబ్బులున్నా లేకపోయినా సరే ఓట్లు మన కమ్యూనిస్టుకు వేయాలని చైతన్యాన్ని కల్పిస్తూ, ఇప్పుడు ఎందుకు మేము బలం ఉండి కూడా పోటీ ఎందుకు చేయలేకపోతున్నాం చెప్పండి? డబ్బు లేక, డబ్బు లేక ఈ డబ్బుతో పని లేని ఎన్నికల వ్యవస్థ కోసం పోరాటం చేస్తాం. దామాషా ప్రాతినిధ్యంతో కూడిన ఎన్నికల వ్యవస్థ కోసం చేస్తూనే సొంతంగా కూడా పోటీ చేయడానికి అవసరమైతే గౌరవప్రదమైన ఒప్పందం లేకపోతే ఆ విధంగా కమ్యూనిస్ట్ పార్టీని బతికించుకుంటాం. ఎందుకంటే రేపు డిసెంబర్ ఇరవై ఐదు దాటినాక వందో ఏటలోకి మేము ప్రవేశిస్తున్నాం. కమ్యూనిస్ట్ పార్టీ వందేళ్ల చరిత్ర ఈ భారతదేశంలో ఏ పార్టీకి ఉంది చెప్పండి? రేపు ఇంకొక ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓడిపోమనండి, బీఆర్ఎస్ పెద్ద పార్టీయా సిపిఐ పెద్ద పార్టీ మీరే చెప్తారు. టీడీపీ పెద్ద పార్టీయా ఇప్పుడు సిపిఐ పెద్ద పార్టీయా, జనతా పెద్ద పార్టీయా మేము పెద్ద పార్టీ? మీరు చూడండి ఒకసారి. అవి అధికారంలో ఉంటే ఉండే పార్టీలు, అధికారం లేకుండా ఉండే పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ, ప్రజల పార్టీ. అందువలన మాకున్న బలాన్ని సరైన ఎత్తుగాళ్ళతో సరైన పద్ధతిలో మలుచుకుని రేపు అసెంబ్లీ నాటికి బలోపేతం చేస్తాం. ఈలోపు అసెంబ్లీలో సీట్లు తక్కువ కావచ్చు, కానీ ఇక్కడ గొంతు ఉంది కదా. ఇక్కడ ఈ ఇప్పుడు సపోజ్ సింగరేణిలో మా గొంతే, బ్యాంకుల్లో మా గొంతే, ఆర్టీసీలో మా గొంతే, మన ఏఐటీసీ అసంఘటిత రంగం, అంగన్వాడీలు, లేకపోతే మధ్యాహ్న భోజనం, ఆశా వర్కర్లు, ఆటో అన్నీ మాయే, అన్నీ మాయే. దురదృష్టం ఏంటంటే ఇంత జనం ఎవరికి ఉండరు. కానీ ఇక్కడ
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.